నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
నువ్వు మాట్లాడు, పెద్దోడు నువ్వు మాట్లాడు.
ఉమ్మడి తిరుపతి నెల్లూరు జిల్లా బోర్వెల్స్ అసోసియేషన్ వాళ్ళ డిమాండ్స్ ఏమనగా, మాకు బిట్స్, ఆయిల్స్, లేబర్ రేట్లు పెరిగినందువల్ల తిరుపతి, నెల్లూరు, గూడూరు, వెంకటగిరి, పొదలకూరు మొత్తం రిగ్ అసోసియేషన్ వాళ్ళందరం బళ్ళు ఆపి రేట్లు పెంచుకోవాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే, చైనా నుంచి వచ్చే రా మెటీరియల్ అంతా డిమాండ్ జరగడంతో బిట్ రేట్ హైక్ అవ్వడం వల్ల మేము రేట్లు పెంచాలని కోరుకుంటూ బళ్ళు ఆపుకొని ఉన్నాము. ఈ రేట్లు పెరిగిన రేట్లు మళ్ళీ మీకు సమాచారం ఇచ్చి బళ్ళు స్టార్ట్ చేయాలని మేము అనుకూలంగా ఉన్నాము. ఇప్పుడు వెంకటగిరిలో బళ్ళన్నీ ఆపి స్ట్రైక్ చేసి మేము రేట్ని త్వరలో ప్రజలకు తెలియజేస్తాం. ఆ రేటుకు ప్రజలందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ప్రజల్ని కోరడం ఏమనగా, నిత్యావసరంగా ఇళ్ళకి, పొలాలకి, వ్యాపారానికి, అన్నిటికీ నిత్యావసరాలకి నీళ్ళు అవసరం. కానీ మాకు మటుకు బోరు బళ్ళ వాళ్ళకి అన్ని రేట్లు, లేబర్ రేటు పెరిగింది, డీలర్ కమ్ డ్రైవర్ రేట్లు పెరిగింది, మెటీరియల్స్ పెరిగాయి. కానీ బళ్ళు రేట్లు మటుకు పెరగలేదు. దానివల్ల ఈ అసోసియేషన్ ఫామ్ చేసి ఆపి రేట్లు పెంచుకొని మళ్ళీ స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. వెంకటగిరి ప్రజల్ని మరియు శ్రీకాళహస్తి ప్రజల్ని, పొదలకూరు, నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా మొత్తాన్ని ప్రజలందరినీ కోరుకుంటూ మళ్ళీ తిరిగి మేము రేట్లతో, కొత్త రేట్లతో, విధానంతో మళ్ళీ ప్రెస్కు వచ్చి తెలియజేస్తామని కోరుకుంటున్నాం.
తిరుపతి, నెల్లూరు రెండు జిల్లాలు కలిపి పొదలకూరు, వెంకటగిరి, గూడూరు బోర్వెల్ అసోసియేషన్ తరఫున, బోర్వెల్ అసోసియేషన్ తరఫున మాకు బిట్ల రేట్లు, ఆయిలు, లేబరు, డ్రైవర్లు, కేసింగ్ పైపులు అన్నిటి వల్ల మాకు డిమాండ్ పెరిగిపోయింది. మాకు గిట్టుబాటు అవ్వట్లేదు. కోట్లలో బళ్ళు తెచ్చి పెట్టుకున్నాము. లేబర్లు ఇబ్బంది అయిపోతుంది, డ్రైవర్లు ఇబ్బంది అయిపోతుంది. దానివల్ల ఏంటంటే మాకు బిట్ల రేట్లు 22,000 బిట్టు 70,000 అయిపోయింది. ఈ 70,000 అన్నది కోటి లక్ష రూపాయలు కూడా పోయే పరిస్థితి ఏర్పడింది. దానివల్ల ఏంటంటే మాకు బళ్ళు నడిపే పరిస్థితి అయిపోయింది. మేము అప్పులు తెచ్చి ఈఎంఐలు పెట్టుకొని దానివల్ల మేము ఇబ్బంది పడే పరిస్థితి అయిపోయినది. మా జీవితాలన్నీ, మా బిడ్డల జీవితాలు, మా జీవితాలన్నీ ఇదే పరిస్థితి అయిపోయినది. ఇవన్నీ మాకు ఇది అవ్వాలంటే మేము రేట్లు పెంచాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఆ రైతులకు కానీ, వెంకటగిరి ప్రజలకు కానీ, గూడూరు ప్రజలకు కానీ, పొదలకూరు ప్రజలకు కానీ అందరికి కూడా ఇవన్నీ ఈ రేట్లు పెంచేదాన్ని మీరు అందరూ సహకరించాల్సిన ప్రజలు మేము కోరుకుంటున్నాము. దానివల్ల
ఈ రేట్లు ఎంత ఇస్తున్నారు?
అవి మేమేందంటే మేము డిస్కస్ చేసుకొని వెల్లడిస్తాం. మేము నిర్ణయించిన తర్వాత మళ్ళీ మేము ప్రెస్కి మళ్ళీ మేము చెప్తాం దాని గురించి ఎంత ఎంత ఏందనేసి మళ్ళీ కూడా మేము చెప్తాము. ఈ ఇదనేది మీరు సహకరించవలసిందిగా రైతులు కానీ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మనం ఏదైనా హౌస్ కట్టుకోవాలన్నా కూడా ఫస్ట్ వాటర్ లేనిదే మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేయలేం. అట్లాంటిది రైతులు ఏదైనా పొలం కొన్నా కూడా ఆ పొలానికి ఫస్ట్ వాటర్ లేనిదే మనం ఏం చేయలేని పరిస్థితి. ఫ్యాక్టరీ కట్టాలన్నా సరే ఫ్యాక్టరీకి ఫస్ట్ వాటర్ మనకు మెయిన్, వాటర్ తర్వాతే ఏదైనా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. అట్లాంటిది మేము ఇవన్నీ చేసే వల్ల మా పరిస్థితి అంధకారం అయిపోయిన పరిస్థితి. మా పరిస్థితి కనీసం నడపలేని పరిస్థితి అయిపోయింది, అప్పుల పాలయ్యే పరిస్థితి అయిపోయింది మా పరిస్థితి. దానివల్ల ఇవన్నీ మీరు అన్నీ దయచుంచుకొని మాకు మేము రేట్లకి మీరందరూ సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం.